అందరికీ నమస్కారం నా పేరు సాయి సాయినాయ్ మల్లుకొంట పిఐసిఎస్ చైర్మన్గా నియమించబడ్డాను నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఐటీ శాఖ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఎంపీ మహేష్ గారికి అలాగే ఎమ్మెల్యే సిరి బాలరాజ్ గారికి అలాగే ఆప్ చైర్మన్ గన్ని వీరాంజనే గారికి అలాగే బురగ శ్రీనివాస్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే పోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ప్రజలకు అన్ని విధాల సంక్షేమం అభివృద్ధి అన్ని విధాల కట్టుబడి ఉంది దీపం పథకం అయితేనేమి అలాగే అన్నదాత సుఖీభావం అయితేనేమి తల్లికి వందనం అయితేనేమి అన్ని విధాల అన్ని వర్గాలు ఈ సమాజంలో ఉన్న అన్ని వర్గాలు యువతకు కానీ మహిళలకు కానీ రైతులకు కానీ అన్ని వర్గాలకి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సంక్షేమానికి అభివృద్ధికి ఖచ్చితంగా కట్టుబడి ఉందని తెలియజేస్తూ చివరిగా నేను చెప్పేది ఏంటంటే నాకు అవకాశం నాకు వచ్చిన ఈ అవకాశాన్ని మల్లకొంట మల్లుకొండ సొసైటీ పరిధిలో ఉన్న అన్ని గ్రామ ప్రజల అలాగే రైతులు అభివృద్ధి సంక్షేమం కోసం సా నా సాయశక్తుల కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను